అసెంబ్లీకి ఎమ్మెల్యేలంతా రావాలని శాసన సభాపతి అయ్యన్నపాత్రుడు కోరారు. ప్రాంత సమస్యల పరిష్కారానికి ఇదొక సదవకాశంగా ఎమ్మెల్యేలు తీసుకోవాలని సూచించారు. సభకు వస్తే ప్రజా సమస్యలు చర్చించేందుకు అందరికీ సమాన అవకాశం కల్పిస్తానన్నారు. సభకు రాని వారు జీతాలు ఎలా తీసుకుంటారంటున్న స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడితో ETV ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. మరి ఈ సమావేశాలు ఎలా జరగబోతున్నాయి ఏంటి అని వివరించేందుకు మనతో శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ సమావేశాలు ప్రధానంగా ఏ ఎజెండాతో ముందుకెళ్ళబోతున్నారు ఏంటి?
నా ఉద్దేశం ఏంటంటే ఈ నెలాఖరు వరకు అసెంబ్లీ రన్ చేయాలని, తర్వాత మన దసరా వస్తుంది 2 తారీఖు నుంచి. దసరాకి మళ్ళీ ప్రజలకు ఇబ్బంది లేకుండా దసరా బందోబస్తు పోలీసులు కావాలి, ఎన్ని ఉంటాయి కాబట్టి నెలాఖరు క్లోజ్ చేయాలని చెప్పి నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. పండగ ఇబ్బంది లేకుండా అంతకీ బిల్స్ ఏమైనా పెండింగ్ ఉంటే పండగ అయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక 5-6 రోజులు సమావేశం పెట్టుకుంటే అది కంప్లీట్ చేయాలని చెప్పి నేను ఆలోచన చేస్తున్నాను. అలాగే వైసీపీ ఎమ్మెల్యేని కూడా కోరుతున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కోరుకుంటున్నాను, రండి మీరు ఎమ్మెల్యేలు వచ్చి అసెంబ్లీకి వచ్చి మీ సమస్య మాట్లాడండి. రాకుండా ఎన్నాళ్ళు ఉంటారు, పద్ధతి కాదు. అసెంబ్లీకి గౌరవం ఇవ్వాలి మనం. అయ్యన్న పాత్రుడికి గౌరవం అని చెప్పట్లేదు నేను, చేరికి గౌరవం అని చెప్తున్నాను. ఇప్పుడు సరిగ్గా రండి, ఎమ్మెల్యేలకు మాటిస్తున్నాను నేను. మిగతా ఎమ్మెల్యేలకు ఎంత టైం ఇస్తానో మీకు కూడా అదే టైం ఇస్తాను, మీకు గౌరవిస్తాను, దయించి రండి అని చెప్పి ఎమ్మెల్యేలు అందరినీ కోరుకుంటున్నానండి.
ఇటీవల మీరు చేసిన కొన్ని వ్యాఖ్యల మీద సర్వత్రా చర్చ నడుస్తుంది. ఉద్యోగానికి రాని వారు జీతం తీసుకోవటానికి ఎలాగా అనర్హులు, అసెంబ్లీకి రాని వారు కూడా జీతాలు తీసుకోవటానికి అనర్హులని, అంటే ఈ సమావేశాల్లో ఏమన్నా ప్రకటన చేయబోతారా లేకపోతే ఎట్లా ముందుకెళ్ళబోతారు?
ఇది సమావేశంలో ప్రకటన చేసే సబ్జెక్ట్ కాదండి. ఇది దేశవ్యాప్తంగా నిర్ణయం తీసుకోవాలి, అన్ని అసెంబ్లీల్లో కూడా నిర్ణయం తీసుకోవాలి. పార్లమెంట్ స్పీకర్ గారు కూడా దీన్ని ఆలోచించి చర్చించి పెట్టి రాజ్యాంగంలో ఏముంది, రూల్స్ ఎలాగున్నాయి చూసుకొని దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నా పర్సనల్ భావన అండి. ఇది ఎమ్మెల్యే డ్యూటీ ఏంటి, ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని, అసెంబ్లీలో మీ వాయిస్ వినిపించండి అయ్యా, మా ప్రాంతం గురించి మా న్యాయం చేయమని ఎన్నుకుంటే అసెంబ్లీకి రాకపోతే ఎలాగండి? ఈవేళ అసెంబ్లీ మనకు ఎన్నికలయ్యి సుమారు 14 నెలలు దాటిపోతుంది. మొదటి రోజు వచ్చి ప్రమాణ స్వీకారానికి వచ్చే తప్పించి అసలు అసెంబ్లీకే రాలేదు. అసెంబ్లీ సాక్షిగా అందరికీ జనాలందరికీ రాలేదని ఇది మంచిదా కాదా అని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చ జరగాల. ఒక ఎంప్లాయీ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీ, సరిగ్గా పని చేయకపోతే పనిష్మెంట్ ఇస్తున్నాం కదా, ఇంకా వినకపోతే ఇంక్రిమెంట్ కట్ చేస్తున్నాం కదా, ఇంకా పని చేయకపోతే డిస్మిస్ చేస్తున్నాం కదా. ఎమ్మెల్యే కూడా అసెంబ్లీకి రాకుండా డ్యూటీ చేయకపోతే జీతాలు ఎలా డ్రా చేస్తారండి? 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి జీతం తీసుకోవట్లేదు, మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ప్రతి నెల జీతాలు తీసుకుంటున్నారు. మీరు అసెంబ్లీకి రాకుండా డ్యూటీ చేయకుండా మీ కార్యక్రమాలు పాడుకోకుండా మీకు జీతాలు తీసుకునే అర్హత ఉందా లేదా అన్నది నా ప్రశ్న అండి. పార్లమెంట్ స్పీకర్ గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ అందరూ కూర్చొని ఆలోచన చేసి దీన్ని దేశవ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, పద్ధతిగా ఉంటుంది అన్నది నా తాలూకా అభిప్రాయం.
సార్, ఇటీవల గత సమావేశాల్లో కూడా మనం చూసాం, ప్రశ్నోత్తరాలకి ప్రశ్నలు వేస్తున్నారు, కానీ వేసిన సభ్యులు ఉండట్ల, అర్థవంతమైన చర్చ కూడా జరగట్ల. దీని గురించి మీరు ఏమంటారు?
అసలు మనకి ఇచ్చిన డ్యూటీ ఏంటంటే ప్రశ్నలు వేయడం. అసెంబ్లీ వస్తే అసెంబ్లీలో మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రి ఉంటారు, అధికారులు ఉంటారు. మీ ప్రశ్నలకి సరైన జవాబు వస్తుంది. మరి మీ ప్రశ్న వేస్తే ఆ టైంకి మీరు లేకపోతే ఎవరు ఆ ప్రశ్న ఎవరు మాట్లాడతారు? మీ న్యాయం ఏం జరుగుతుంది? అంచేది మన డ్యూటీ ఏంటి? మన డ్యూటీ అసెంబ్లీలో రావడం, ప్రశ్నలు వేయడం, సరైన సమాధానం పెడితే రాబడడం, ఆ పని జరిగేలాగా మన ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం. అసెంబ్లీ దేవాలయంలో మనకి ఆ అసెంబ్లీ గౌరవం ఇవ్వాలా. మీ డ్యూటీ మీరు చేయాలని ప్రతి శాసనసభ్యుని మీ ద్వారా కోరుకుంటున్నానండి.
అంటే అక్కడికి వస్తే మాకు మాట్లాడే సమయం కూడా ఉండదు అని చెప్పి కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. దీనికి మీరు ఏమని చెప్తారు?
మాట్లాడే సమయం అంటే అండి, క్వశ్చన్ వేయకుండా చెయ్యెత్తే ఎలాగిస్తామండి? పద్ధతి ఉంది కదా. ముందుగా మాకు క్వశ్చన్ రాసి పంపించాలా, అది అడ్మిట్ అవ్వాలా. క్వశ్చన్ వేసిన వాళ్ళు మాట్లాడుకుంటా ఏమీ రాని వాళ్ళు వచ్చి నాకు అవకాశం అంటే ఇవ్వలేము. ఇప్పటికీ టైం ఉంటే ఇస్తాను. 0 అవర్ ఉంది, 0 అవర్లో ఎవరైనా మాట్లాడవచ్చు. అంతేకాని క్వశ్చన్ అవర్లో మాట్లాడడానికి అవకాశం ఉండదండి, పద్ధతి కాదు. ఎవరైతే క్వశ్చన్ పేపర్ ఇస్తారో మాకు దానికి ఆన్సర్ ఇస్తాం. క్వశ్చన్ పేపర్ వేయకుండా సడన్గా వచ్చేసి ఒక రోజుని నాకు ఇవ్వండి సార్, ఇవ్వబోదు కుదరదు సార్ అంటే కుదరదు. ఇది చక్కటి ప్లాట్ఫారం మనకి. ఈ ప్లాట్ఫారాన్ని ఉపయోగించుకోమని చెప్పి మేము కోరుకుంటాం.
ఇది స్పీకర్ అయ్యన్న పాత్రుడి స్పందన. అసెంబ్లీకి వస్తే అందరికీ ప్రజా సమస్యల మీద చర్చించేందుకు అవకాశాలు సమానంగా ఇస్తానని చెప్పి స్పీకర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో VSN Krishna, ETV news, Amaravati.